నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
జనగామ ఫ్లై ఓవర్ బ్రిడ్జి మరమ్మతులపై పట్టింపు లేని అధికారులు. జనగామ జిల్లా కేంద్రంలో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకుంటున్నా అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం స్థానికుల్లో ఆగ్రహాన్ని రగిలిస్తోంది. సూర్యాపేట సిద్దిపేట ప్రధాన రహదారిపై ఉన్న ఈ ఫ్లైఓవర్ రోజు వందలాది వాహనాలు ప్రయాణించే కీలక మార్గం. అయితే బ్రిడ్జి పరిస్థితి రోజు రోజుకు దారుణంగా మారుతోంది. ఇప్పటికే బ్రిడ్జి పక్క మెట్లు కూలిపోయాయి. చిన్నపాటి కంపనాలకే పైభాగం గండ్లతో కనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు కూలిపోతుందో అన్న భయం ప్రజల్లో నెలకొంది. ఈ పరిస్థితుల్లో ఎలాంటి ప్రమాదం జరగకముందే అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పట్టణ ప్రజలు, కలెక్టర్, మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి బ్రిడ్జి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు. ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లే ముందే ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని మెరగా కోరుతున్నారు. Pembarhtilo Tata Ace వాహనం బోల్తా. పెంబర్తి సమీపంలో మరో రోడ్డు ప్రమాదం ఆందోళన కలిగిస్తోంది. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై పెంబర్తి వద్ద టాటా ఏసీ వాహనం అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఢీకొట్టిన వేగంతో వాహనం రోడ్డు మధ్యే అడ్డంగా పడిపోయి పూర్తిగా దెబ్బతింది. ఈ వాహనం కూరగాయల లోడుతో ప్రయాణిస్తుండగా ఒక్కసారిగా టైరు పగలడం వల్లనే ప్రమాదం జరిగినట్లు సమాచారం. ఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా వెంటనే జనగామ జిల్లా ఆస్పత్రికి తరలించారు. వాహనం రోడ్డుకి అడ్డంగా పడిపోవడంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనాస్థలికి చేరుకుని ట్రాఫిక్ను క్లియర్ చేసి రోడ్డును తిరిగి సాధారణ స్థితికి తీసుకువచ్చారు. ఇలాంటి రోడ్డు ప్రమాదాలు తరచూ జరుగుతుండటంతో వాహనదారులు జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని అధికారులు సూచిస్తున్నారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you. Stay tuned.